లాలనన్ని హలాల దున్ని ఇలా తలంతో హేమం పిండగా జగానికంతా సౌఖ్యం నిండగ విరామ మెరుగక పరిశ్రమించే ధరిత్రికి బలికావించే కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే ఘర్మ జలానికి ధర్మ జలానికి ధర్మ జలానికి ఘర్మ జలానికి ఖరీదు లేదు నరాల బిగు కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని గనిలో వనిలో కార్ఖానాలో పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధనికస్వామికి దాస్యం చేస్తూ యంత్రభూతముల కోరలతో కార్మిక వీరుల కన్నుల నిండా కనకన మండే గలగల తొనకే విలాభాత్ములకు విశాలాశులకు ఖరీదు పెట్టే శరాబు కావున లోకపు ధన్యాయాలు కలికే ఆకలి కూర్చే వేదన దారిద్యాలు దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే పాటలు తీస్తు పాటలు రాస్తూ నాలో కదిలే నవ్య కవిత్వం కార్మిక లోకపు కళ్యాణానికి శ్రామిక లోకపు సౌహార్ద్యానికి సమతు సమర్పణంగా సమర్చనంగా త్రిలోకాలలో త్రికాలాలలో శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని కష్టజీవులకు కర్మవీరులకు నిత్యమంగళం నిర్దేశిస్తూ వాక్యములు సంధానిస్తూ స్వర్ణవాక్యములు సంభావిస్తూ యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా ఇక జమించబోయే భావివేదముల జీవనాదములు జగత్తుగంతా సబులిస్తానో కమరి కొలిమి కుమరి చక్రం జాలరి పగ్గం శాలిర మగ్గం శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి సహస్ర వృత్తుల సమస్త చిహ్నలు నా వినిపించే నా వినిపించే నా వినిపించే నవీన గీతికి నా విరచించే నవీన రీతికి భావం భాగ్యం ప్రాణం ప్రణవం అని ప్రతిజ్ఞను గేమ్ రాశారు